మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా పురసేవలు అందరికీ దగ్గరగా కావాలని చెప్పేసి వాట్సాప్ సేవల్ని యాప్ ద్వారా చేసింది. దాంట్లో భాగంగా పురసేవ, పురమిత్ర ఈ రెండు యాప్ల్ని డౌన్లోడ్ చేసుకొని మీ మీ సేవల్ని ఎప్పటికప్పుడు అప్లోడ్ చేసుకుంటే మీ ఇంటి దగ్గరే కూర్చొని సేవలను కంప్లీట్ చేసుకోవచ్చు. అట్లానే మున్సిపాలిటీకి సంబంధించి పురమిత్ర సేవలకు సంబంధించి ఎప్పటికప్పుడు డౌన్ అప్లోడ్ చేసుకుంటే ఆ సేవలు పూర్తిగా వినియోగించుకోవచ్చు. మీకు శానిటేషన్ కానీ, లైటింగ్ కానీ, వాటర్కి సంబంధించి కానీ ఇతర మొత్తం తొమ్మిది రకాల సేవల్ని దీంట్లో వినియోగించుకోవచ్చు. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా పురమిత్ర, పురసేవ యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీకు మీకు కావాల్సిన సేవల్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.